నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బొగతా జలపాతం లోయలో పడి యువకుడు మృతి. బీసీ సంక్షేమ సంఘం అధికారి వెంకటలక్ష్మి అవినీతిపై సమగ్ర విచారణ జరిపించండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్. అనారోగ్యంతో డీలర్ మృతి, వీధిన పడ్డ కుటుంబం. వైఎస్ఆర్సీపీ నాయకుడు షేక్ షబీర్ ఇంటిపై దాడి. షబీర్ కుటుంబాన్ని పరామర్శించిన కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఆర్థికంగా ఏపీ బలోపేతం, కేంద్ర ఆర్థిక సర్వేలో వెల్లడి. పరోక్షంగా వైఎస్ జగన్ పాలనకు కితాబు. మెడల్స్తో తిరిగి రండి, అథ్లెట్లకు ప్రధాని మోదీ పిలుపు. వైసీపీ నేతల జేబుల్లోకి మద్యం డబ్బు, ఏపీ సీఎం చంద్రబాబు. మంత్రి అచ్చెన్నాయుడిని కలిసిన బీటెక్ రవి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేస్తాం, ఏపీ సీఎం చంద్రబాబు. 18 ఛానళ్లను నిషేధించిన మూవీ ఆర్ట్స్ అసోసియేషన్. ములుగు జిల్లా చికుపల్లి బొగతా జలపాతంలో బీటెక్ విద్యార్థి మృతి చెందాడు. వరంగల్ జిల్లా ఏనుమామల మార్కెట్ సుందరయ్య నగర్ గ్రామానికి చెందిన బొనగాని జస్వంత్ అనే యువకుడు తన స్నేహితులైన సాయి కిరణ్, నాగేంద్ర, సుశాంత్, వంశీ, గౌస్తో కలిసి సహజ సిద్ధమైన బొగతా జలపాతాన్ని తిలకించడానికి వచ్చారు. అనంతరం స్నానంఘాట్ వద్ద స్నానం చేస్తుండగా వరద ఉధృతంగా ఉండడంతో జస్వంత్ నీట మునిగి గల్లంతయ్యాడని వెంకటాపురం సిఐ బండారు కుమార్, ఎస్ఐ తిరుపతి తెలిపారు. గాలింపు చర్యలు చేపట్టగా యువకుడి మృతదేహం లభ్యమైంది. బీసీ సంక్షేమ సంఘం అధికారి వెంకటలక్ష్మి అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ అధ్యక్షతన కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నంది విజయలక్ష్మి మాట్లాడుతూ కారుణ నియామకాల కోసం ఎంత లంచాలు తీసుకున్నది, ఫోన్ పేల ద్వారా వెంకటలక్ష్మి అకౌంట్కు చేరిన లంచాలపై జిల్లా కలెక్టర్ పూర్తి విచారణ జరిపిస్తే అవినీతి తిమింగలం వెంకటలక్ష్మి అరాచకం బహిర్గతం అవుతుందని ఆమె అన్నారు. అధికారి వెంకటలక్ష్మి అవినీతిని ఆధారాలతో సహా నిరూపించడానికి మహిళా ఐక్యవేదిక సిద్ధంగా ఉందని చెప్పారు. పుల్కల్ మండల్ పరిధిలోని పెద్దిరెడ్డిపేట గ్రామానికి చెందిన పడిగట్టి మల్లేశం గత కొన్ని సంవత్సరాలుగా పెద్దిరెడ్డిపేటల గ్రామంలో డీలర్గా విధులు నిర్వహిస్తున్నాడు. మంగళవారం రాత్రి ఒకేసారిగా గుండెపోటు రావడంతో ఆయన తుది శ్వాస విడిచారు. అతని భార్య సరిత గత సంవత్సరం కింద అనారోగ్యంతో ఆమె మృతి చెందింది. వీరికి ఒక కుమార్తె ఉంది. మల్లేశం మరణం పట్ల ఆ కుటుంబం వీధిన పడింది. కావున ప్రభుత్వం మల్లేశం కుటుంబానికి ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సందర్భంగా కుటుంబాన్ని ప్రభుత్వం ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని ఆయా గ్రామాల డీలర్లు ప్రభుత్వాన్ని కోరారు. కోరుటూరులోని వైఎస్ఆర్సీపీ నాయకుడు షేక్ షబీర్ ఇంటిపై, తల్లిపై నిన్న రాత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసిన విషయం తెలిసిందే. స్థానిక నాయకుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న షబీర్ కుటుంబాన్ని కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పరామర్శించారు. అనంతరం ఇందుకూరుపేట మండలంలోని పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఎస్ఐ వీరేంద్రబాబుని కేసు విషయం గురించి అడిగి తెలుసుకుని దాడికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలోపేతమవుతుందని కేంద్ర ప్రభుత్వం 2023-24 ఆర్థిక సర్వేలో వెల్లడించింది. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి కొనసాగిస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటని స్పష్టం చేసింది. ఆర్బీఐ నివేదికలతో పాటు కాగ్ గణాంకాల ఆధారంగా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులను అంచనా వేసినట్లు సర్వే నివేదిక తెలిపింది. ఏపీ సహా 23 పెద్ద రాష్ట్రాలు ఆర్థికంగా బలోపేతమవుతున్నాయని, ద్రవ్యలోటు, అప్పుల భారం తగ్గుతోందని సర్వే నివేదిక స్పష్టం చేసింది. అలాగే ఏపీ సహా పలు రాష్ట్రాల వ్యయంలో నాణ్యత పెరిగిందని, మూలధన వ్యయంపై ప్రభుత్వాలు దృష్టి సారించడం మెరుగుపడిందని తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో వివిధ పథకాల ద్వారా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను పెంచడంతో పాటు మౌలిక సదుపాయాలను కల్పించారని వెల్లడించింది. మహిళా సాధికారిత, సామాజిక భద్రత, ఆరోగ్యం, పారిశుద్ధ్యం తదితర సౌకర్యాలను కల్పించినట్లు తెలిపింది. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు ఆరోగ్య సంరక్షణ కేంద్రాల ఏర్పాటు, పాలనాపరమైన సమస్యలకు సాంకేతిక పరిష్కారాలను చూపించిందని నివేదిక పేర్కొంది. వివిధ పథకాలు, కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రజల జీవన నాణ్యతను మెరుగుపడుతోందని, తద్వారా గ్రామీణ ప్రాంతాలు పురోగతి సాధిస్తున్నాయని నివేదిక స్పష్టం చేసింది. వ్యవసాయ రంగంలో సాంకేతిక ఆధారంగా దిగుబడి అంచనాలను ఏపీతో పాటు 9 రాష్ట్రాలు అమలు చేస్తున్నాయని, తద్వారా రైతులకు ప్రయోజనం కలుగుతుందని నివేదిక తెలిపింది. మొత్తంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనకు కేంద్ర ప్రభుత్వం పరోక్షంగా కితాబిచ్చింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. ఈ నెల 26వ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఒలింపిక్స్ 2024లో పాల్గొనేందుకు ప్యారిస్ వెళ్తున్న భారత అథ్లెట్లతో ప్రధాని మోదీ ముచ్చటించారు. జట్టులో మొత్తం 28 మంది సభ్యులుండగా గత Olympics gold medalist javelin player Neeraj Chopra భారత్కు నాయకత్వం వహిస్తున్నారు. క్రీడా రంగంలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి దేశానికి గర్వకారణం కావాలని మోదీ ప్లేయర్లకు పిలుపునిచ్చారు. మెడల్స్తో తిరిగి రావాలని ఆకాంక్షించారు. గత ప్రభుత్వం మద్యం ధరలను విపరీతంగా పెంచిందని సీఎం చంద్రబాబు దుయ్యబట్టారు. ఎక్సైజ్ పాలసీలో అవకతవకలపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. ధరలు పెంచితే తాగేవాళ్లు తగ్గుతున్నారన్నారు. కానీ ఇంకా పెరిగారు. మద్యపాన నిషేధమన్నారు. లిక్కర్ అవుట్లెట్స్ తగ్గిస్తామన్నారు. అన్నీ మరిచారు. పెరిగిన ఆదాయమంతా వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్లిందని చంద్రబాబు విమర్శలు చేశారు. నేరస్తుడే సీఎం అయితే ఏం జరుగుతుందో గత 5 ఏళ్లలో చూశామని ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. మంత్రి కింజారపు అచ్చెన్నాయుడిని, మంత్రి సవితను Pulivendula TDP incharge Mareddy Ravindranath Reddy, polit bureau సభ్యుడు కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి బుధవారం కలిశారు. ఈ సందర్భంగా మంత్రికి కడప జిల్లాలోని సమస్యలను వివరించారు. నియోజకవర్గంలోని సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయాలని మంత్రి హామీ ఇచ్చారన్నారు. దేశ చరిత్రలో ఎప్పుడూ జరగనంత అవినీతి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా వైసీపీ నేతలు చేశారని సీఎం చంద్రబాబు ఆరోపించారు. కొత్త మద్యం పాలసీ తీసుకురావాల్సి ఉంది. మద్యం రేట్లను పేదలకు అందుబాటులోకి తీసుకొస్తాం. డీ అడిక్షన్ రీహాబిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాల్సి ఉంది. మరోసారి ఇలాంటి అవినీతి చేయాలంటే భయపడేలా వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని ఎక్సైజ్ పాలసీపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు చెప్పారు. సినీ నటులపై అసభ్యకర పోస్టులు, డార్క్ కామెడీ చేస్తున్న 18 యూట్యూబ్ ఛానళ్లను మా అసోసియేషన్ బ్యాన్ చేయించింది. 10 రోజుల క్రితం 5 ఛానళ్లను క్లోజ్ చేసిన విషయం తెలిసింది. తమ కళాకారులపై అవమానకరమైన కంటెంట్ పోస్ట్ చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లను తొలగించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని మా ట్వీట్ చేసింది. యూట్యూబ్లో అసభ్యకర వీడియోలు పోస్ట్ చేస్తున్న వారు 48 గంటల్లో వాటిని తొలగించాలని హెచ్చరించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. బొగతా జలపాతం లోయలో పడి యువకుడు మృతి. బీసీ సంక్షేమ సంఘం అధికారి వెంకటలక్ష్మి అవినీతిపై సమగ్ర విచారణ జరిపించండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్. అనారోగ్యంతో డీలర్ మృతి, వీధిన పడ్డ కుటుంబం. వైఎస్ఆర్సీపీ నాయకుడు షేక్ షబీర్ ఇంటిపై దాడి. షబీర్ కుటుంబాన్ని పరామర్శించిన కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఆర్థికంగా ఏపీ బలోపేతం, కేంద్ర ఆర్థిక సర్వేలో వెల్లడి. పరోక్షంగా వైఎస్ జగన్ పాలనకు కితాబు. మెడల్స్తో తిరిగి రండి, అథ్లెట్లకు ప్రధాని మోదీ పిలుపు. వైసీపీ నేతల జేబుల్లోకి మద్యం డబ్బు, ఏపీ సీఎం చంద్రబాబు. మంత్రి అచ్చెన్నాయుడిని కలిసిన బీటెక్ రవి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేస్తాం, ఏపీ సీఎం చంద్రబాబు. 18 ఛానళ్లను నిషేధించిన మూవీ ఆర్ట్స్ అసోసియేషన్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.